న్ మంచిర్యాల మున్సిపాలిటీలో అవిశ్వాస రాజకీయాలు రాజుకున్నాయి అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్లు అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ గూటికి చేరారు దీంతో మెజారిటీ కౌన్సిలర్లు చైర్మన్ వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ కు చైర్మన్ వైస్ చైర్మన్ల అవిశ్వాస తీర్మాన లేఖను అందజేశామన్నారు మంచిర్యాల మున్సిపల్ అభివృద్ధి కోసమే అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్లు పార్టీ మారినట్లు తెలిపారు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది అవిశ్వాస తీర్మానానికి మా సోదరులు సోదర అందరూ కలిసి ఇలా మంచాల ఒక మంచాల దృష్టి పటాన్ని దృష్టిలో పెట్టుకొని మంచాల అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఏ పార్టీ అయినా సరే అభివృద్ధి కోసం కోరుకుని ఏ స్వార్థాలు లేకుండా విశ్వాసపూరితంగా వాళ్ళు కేవలం అభివృద్ధి కోసమే మేము కూడా మీతో పాటు అవుతాం గతంలో ఏమీ అభివృద్ధి నోచుకోలేకపోయింది మంచాలు ఇక్కడైనా ఒక మంచి సమర్థవంత నాయకుడు ఎమ్మెల్యే జరగడం వల్ల చైర్మన్ గారు ఉంటే ఆ చైర్మన్ వీఆర్ నాయక్ చైర్మన్ ఉంటే గతంలో ఏ పని జరగలేదు ఉప్పు కూడా అవుతుందో కాదని చెప్పి అందరూ వాళ్ళ సొంతగా మేము కూడా ఈ యొక్క అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని చెప్పి అక్కలు చెల్లెళ్ళు అన్నలు అందరూ వాళ్ళకి రావడం జరిగింది దానికోసం ఈరోజు అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది మంచిర్యాల మున్సిపాలిటీలోని మెజారిటీ కౌన్సిలర్ అందరు కలిసి మరి కలెక్టర్ గారిని కలిసి ప్రస్తుతం ఉన్న చైర్మన్ వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానాన్ని మేము ప్రతిపాదించడం జరిగింది మాకు ఇరవై ఏడు మంది సభ్యుల సమర్థన ఉన్నది సరే ఈరోజు టిఆర్ఎస్ నుంచి వచ్చి రిజైన్ చేసి వచ్చిన మా సోదరులు సోదరి అలాగే మా కాంగ్రెస్ పార్టీ ఉంచ ఉన్న కౌన్సిలర్లు గౌరవ సభ్యులందరూ కలిసి మరి మంచిర్యాల పట్టణం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ సమర్థవంతమైన ఒక నాయకుడు కావాలంటే మరి నియోజకవర్గ ప్రజలందరూ కలిసి మరి ప్రేమసాగర్ రావు వారికి అత్యధిక మెజారిటీతో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది అటువంటి సమర్థుడైన నాయకుడు ఉంటే మరి మంచిర్యాల నియోజకవర్గము మంచిర్యాల పట్టణం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని అన్ని పార్టీల రెండు పార్టీలకు సంబంధించిన కౌన్సిల్ అంతా ఏకాగ్రంగా తీర్మానం చేసుకొని కేవలము మా కేవలము పట్టణ అభివృద్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా మా పార్టీ మా సమ మాకు సమర్థించడం జరిగింది కాబట్టి మేము మెజార్టీ సభ్యులతో సంతకాలు తీసుకొని ఈరోజు కలెక్టర్ గారికి మా మెమరాండం సమర్పించడం జరిగింది